హలో అండి, మా ఆయనను చూడండి. ఈరోజు మా ఆయన స్పెషల్గా కనిపిస్తున్నాడు కదా, ఎందుకంటే ఈరోజు ఆయన పుట్టినరోజు అన్నమాట. ఇది ట్వెల్వ్ ఓ క్లాక్కి మార్నింగ్ మార్నింగ్ ట్వెల్వ్ ఓ క్లాక్కి మా పిల్లలు ఇట్లా సెలబ్రేషన్ చేసుకున్నారు. మా ఆయనకి ఇట్లా కేక్ కట్ చేపించి వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అయినరు. మా ఆయనకి ఇవన్నీ ఏం నచ్చవు, అయినా కూడా మా పిల్లలు వినరు అన్నమాట. ఆయనకు తెలియకుండానే కేక్ తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టిండ్రు, దాచిపెట్టిర్రు అనమాట. ఆయనకు తెలియదు ఇదంతా చేస్తున్నట్టు. చూడండి ఫ్రెండ్స్, ట్వెల్వ్ ఓ క్లాక్కి మా ఆయన నిద్రలో నుండి లేపి మరీ విష్ చేసి ఇట్లా కేక్ అయితే కట్ చేపిస్తున్నారు. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. వాళ్ళు చేసే ఇట్లాంటి చిన్న చిన్న సెలబ్రేషన్స్ మనకు ఎంతో గొప్పగా అనిపిస్తాయి కదా. మా పిల్లలకు చాలా ఇష్టం ఇట్లా చేయడము. మాకు గిఫ్టులు కూడా ఇస్తుంటారు వాళ్ళు, కిడ్డీ బ్యాంకులలో డబ్బులు దాచుకున్నాయన్నీ తీసి మాకు ఇట్లా గిఫ్టులు తీసుకొచ్చి కూడా ఇస్తారు ప్రతిసారి కూడా, మ్యారేజ్ డేకి కానీ బర్త్డేలకు కానీ. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ మా పాప మా బాబు అయితే కేక్ కట్ చేయించారు. తర్వాత ఇది మా గల్లీలో ఈవినింగ్ మా కాలనీ ఫ్రెండ్స్ అందరు కలిసి మా ఆయనకు మళ్ళీ ఇట్లా కేక్ తోటి సెలబ్రేషన్ చేసిరనమాట, బర్త్డే సెలబ్రేషను. చూసారా ఫ్రెండ్స్, మా కాలనీ వాసులు అయితే అందరు ఇట్లనే ఉంటారు, చాలా ప్రేమగా కలిసిమెలిసి చాలా సంతోషంగా ఉంటారు. మాకైతే బాగా నచ్చుతుంది మా కాలనీ అంటే. అందరూ కూడా ఒకే రకంగా చాలా హ్యాపీగా ఉంటారు. చిన్న చిన్న అకేషన్స్ ఏవైనా కూడా చాలా బాగా జరుపుకుంటారు. పండగలు వచ్చినా కూడా ఏదైనా సరే మా కాలనీ వాళ్ళందరూ ఎంజాయ్ చేస్తారనమాట. ఇక్కడ ఎవరు బర్త్డే అయినా ఇట్లనే చేస్తారు. మా ఆయనకు చూడండి, అందరూ ఫ్రెండ్స్ కలిసి ఇట్లా కేక్ తీసుకొచ్చి మా కాలనీలో గణేష్ కట్ట దగ్గర కట్ చేయించారు అనమాట. చూసారా ఫ్రెండ్స్, ఎంత సంతోషంగా అనిపిస్తుందో. మా ఆయన చూడండి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. ఇట్లనే చేస్తారు ఫ్రెండ్స్ ఎవరిదైనా. మా కాలనీ వాళ్ళందరూ ఒకే మాట మీద ఉంటారు. అందరూ చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటారు, కలిసిమెలిసి ఉంటారు. మేము ఇట్లనే సెలబ్రేషన్ చేసుకుంటాము. ఏ చిన్న బర్త్డే పార్టీ చిన్న పిల్లలై ఉన్నా కూడా పెద్దవాళ్ళై ఉన్నా కూడా ఇట్లనే చేసుకుంటాం. పండగలు వచ్చినా ఇట్లనే ఎంజాయ్ చేస్తాము. చాలా బాగా అనిపిస్తుంది ఇట్లా. చూడండి ఫ్రెండ్స్, మా ఆయన బర్త్డే అయితే ఇట్లా జరిగింది. మీరు అందరు కూడా మా ఆయనకు మంచిగా ఆశీర్వదించండి. మేమందరం ఎప్పుడు బాగుండాలి, మీరందరూ కూడా బాగుండాలి, అందులో మేము ఉండాలి ఫ్రెండ్స్. ఇట్లా జరిగిందనమాట బర్త్డే పార్టీ. తర్వాత మా ఆయన కూడా వీళ్ళందరికీ పార్టీ ఇచ్చిండు అనమాట బర్త్డే అయిపోయిన తర్వాత. ఏదో మన సంతోషాలు చిన్న చిన్నవి ఎప్పుడు ఇట్లా ఎంజాయ్ చేస్తూనే ఉండాలి. అందరూ కూడా ఎప్పుడు ఇట్లా కలిసిమెలిసి ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి ఫ్రెండ్స్. అప్పుడే మనం అందరం సంతోషంగా ఉంటాము. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా అనిపిస్తుందో.
ఇట్లా జరిగిందనమాట బర్త్డే అయితే. మా ఛానల్ని ఎవ్వరు కొత్త వాళ్ళు చూసినా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇట్లాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా చాలా పెడతాము. ఇంకా నెక్స్ట్ పండగలు వస్తున్నాయి కదా, అవన్నీ కూడా మీకు మా కాలనీలో ఎట్లా జరుపుకుంటాం అనేది మీకు ఖచ్చితంగా వీడియో పెడతాము. అన్నీ చూసి లైక్ చేయండి, మాకు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇది ఫ్రెండ్స్ ఇట్లా జరిగింది మొత్తం మీద మా ఆయన బర్త్డే పార్టీ అయితే ఈ రకంగా జరిగిందనమాట. అందరు కూడా ఫుల్ ఎంజాయ్ చేసిర్రు. చిన్నపిల్లల నుండి మా కాలనీ వాళ్ళు, పెద్దవాళ్ళు అందరు కూడా ఇట్లా ఎంజాయ్ చేసిర్రు. చూడండి ఫ్రెండ్స్, చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎప్పుడు ఒకరిది వస్తూనే ఉంటుంది అనమాట బర్త్డే పార్టీస్ అయితే. ఎప్పుడు ఒకటి మాకు వస్తూనే ఉంటాయి ఫంక్షన్స్, ఎంజాయ్ చేయడము ఇట్లనే ఉంటాం మేమైతే. ఎప్పుడు కూడా మేము అందరం మా కాలనీ వాసులు అందరం కూడా ఇట్లా కలిసిమెలిసి ఉండాలని నేను మనస్ఫూర్తిగా భగవంతుని అయితే కోరుకుంటున్నా. ఏముంది ఫ్రెండ్స్, బ్రతికున్నంత కాలం మనం ఎంత సంతోషంగా ఉన్నాం అనేదే ముఖ్యం కదా. వచ్చేటప్పుడు ఏం తీసుకురాము, పోయేటప్పుడు ఏం తీసుకువెళ్ళాం కదా ఫ్రెండ్స్. అందుకనే ఉన్నన్ని రోజులు మనం ఎంత సంతోషంగా ఉన్నాం అనేదే ముఖ్యము. మేమైతే ఇట్లనే ఎంజాయ్ చేస్తాం. మా ఆయన కానీ నేను కానీ మా పిల్లలు కానీ మేము అందరం కూడా అందరితో ఇట్లా కలిసిమెలిసి ఉంటాం ఫ్రెండ్స్. మా కాలనీ వాసులు కూడా సేమ్ ఈ రకంగానే ఉంటారు. అందుకే మేము అందరం చాలా బాగా సంతోషంగా ఉంటాం ఎప్పుడైనా. చూడండి ఫ్రెండ్స్, అందరూ మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ అయితే మా ఆయనకి ఇట్లా కేక్ తినిపిస్తున్నారు. ఇంకేం కావాలి ఫ్రెండ్స్, ఇంతకంటే పెద్ద సంతోషం ఏముంటుంది చెప్పండి. ఈ సంతోషాలు చాలు ఫ్రెండ్స్ మన జన్మకి. చాలా బాగా అనిపిస్తుంది. అందరితో కలిసి ఉండడమే గొప్ప ఫ్రెండ్స్. మన దగ్గర ఎంత ధనం ఉన్నది, మనం ఎంత ధనవంతులం అన్నది ముఖ్యం కాదు ఫ్రెండ్స్. ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు, మనం ఎంతమందితో కలిసి ఉన్నాము, వాళ్ళు మనల్ని ఎంతమంది ఇష్టపడుతున్నారు అనేదే ముఖ్యం ఫ్రెండ్స్. అదొక్కటి గుర్తుపెట్టుకోవాలి. అందుకే మనం ఎప్పుడు అందరితో మంచిగా ఉండాలి. ఇది ఫ్రెండ్స్, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thank you.